ఈరోజు కరేడు గ్రామంలో వేల ఎకరాలు భూసేకరణ జరుగుతుంది. సంవత్సరానికి మూడు పంటలు పండే పొలాన్ని కూటమి ప్రభుత్వం బలవంతంగా లాక్కొని ఇండో సోలార్ కంపెనీకి పట్టం కడుతుంది. చాలామంది టీడీపీ పార్టీకి చెందిన వాళ్ళు పర్సనల్గా నాకు ఈరోజు మెసేజ్ చేశారు, మా గ్రామంలో మేము వైసీపీ జెండా పట్టుకున్న వాళ్ళమి, అలాంటిది కాదు కూడదని చెప్పి టీడీపీ జనసేన జెండా పట్టుకొని మోసాం, టీడీపీని అధికారంలో తీసుకొచ్చాం, ఈరోజు మా గ్రామానికే పెద్ద ముప్పు వచ్చి పడింది అని చెప్పి చాలామంది కరేడు నుంచి నాకు మెసేజ్ చేయడం జరుగుతుంది. అయితే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పింది ఏంటంటే, వీళ్ళు కరేడు గ్రామానికి నాలుగు వేల ఎకరాలు కావాలి సోలార్ కంపెనీ స్థాపించడానికి అన్నారు. ఇప్పుడు తర్వాత ఏమన్నారు, ఆరు వేలు చెప్పారు. ఈరోజు ఇప్పుడు ప్రజెంటు తొమ్మిది వేల ఎకరాలు కావాలంటున్నారు. తొమ్మిది వేల ఎకరాలంటే ఇక గ్రామం మొత్తం ఖాళీ చేయాల్సిన పరిస్థితి. ఆ గ్రామంలో ఉన్న ప్రజలు కానీ ఒకసారి మనం డీటెయిల్స్లోకి వెళ్తే వాళ్ళు ఒకటే అంటున్నారు, అవసరమైతే మా ప్రాణాలు ఇస్తాం, అంతేగాని మా విలేజ్ని మేము ఖాళీ చేసి వెళ్ళాం, అసలు మా భూముల జోలికి వస్తే మేము చూస్తూ ఊరుకోం, మా ప్రాణాలు తెగించి మరీ మా భూములు మేము కాపాడుకుంటాం అని చెప్పి కరేడు గ్రామ ప్రజల నోటి నుంచి ఒక మాట వస్తుంది. చాలామంది మెసేజ్లు పెడితే నేను కూడా అన్నా, కొంచెం చిన్న చిన్న వర్క్లో బిజీగా ఉన్నాం, మేబీ అవకాశం కానీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు మీ గ్రామానికి వచ్చి మీ గ్రామంలో ఏం జరుగుతుందో రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలియజేస్తామని చెప్పి నేను వాళ్ళకి రిప్లై ఇవ్వడం జరిగింది. నేను కూడా చెప్తున్నా, ఒకవేళ ఈరోజు మనకు ఫ్రీ టైం కానీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఒకవేళ నెల్లూరు డిస్ట్రిక్ట్ దాకా వెళ్ళి ఆ గ్రామాన్ని పరిశీలించి చూద్దాం ఒకసారి. అయితే పూర్తిగా ముందు వివరాలకు వెళ్ళే ముందు ఈ సోలార్ కంపెనీకి ఫస్ట్ భూసేకరణ చేసి సోలార్ కంపెనీకి స్థాపించమని చెప్పి ఎక్కడిచ్చారు స్థలం? చేవూరులో ఇచ్చారు. ఇప్పుడు చేవూరు కాదని చెప్పి కరేడు వచ్చారు. సరే, కరేడు వచ్చారు, బాగానే ఉంది. ఒక ఒక ఇండో సోలార్ కంపెనీకి తొమ్మిది వేల ఎకరాల ల్యాండ్ అవసరమా? ఒక ఎగ్జాంపుల్ అండి, ఒక కంపెనీ స్థాపిస్తాం, ఎన్ని ఎకరాలు అవసరం అయింది? పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలకే వందల ఎకరాలు సరిపోతుంది. కానీ ఇలా కట్టకాదు, వేల ఎకరాలు కావాలా. ఎందుకంటే ఆడ ఒక ఇండస్ట్రీ స్థాపిస్తే ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాన్ని మొత్తానికి లక్షల్లో రియల్ ఎస్టేట్ వెంచర్ వేసుకున్నా కూడా అమ్ముకొని బతకచ్చు. అయితే వీళ్ళేంది, ఆ ఆ లాభం కూడా మేమే పొందాలి, ఆడ ఎన్ని వేల కోట్లు వచ్చినా సరే అది మాకే సొంతం కావాలని చెప్పి ఇండో సోలార్ కంపెనీ ఈరోజు బలవంతంగా కూటమి ప్రభుత్వాన్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం చేసిన తప్పు ఒకటి, ఇండో సోలార్తో ఒప్పందం పెట్టుకుని ఇండో సోలార్ కంపెనీ దగ్గర ముందే డబ్బులు తీసుకుంది. అర్థమైందా? ముందే డబ్బులు తీసుకుంది కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఒకటే అంటున్నారు, మా డబ్బులు మాకు ఇచ్చేయండి, లేదంటే మా కరేడు గ్రామంలో భూసేకరణ చేసి మాకు ల్యాండ్ ఇవ్వండి అని చెప్పి ఇండో సోలార్ కంపెనీ బలవంతంగా కూటమి ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేస్తుంది. అయితే ఒకటి, డబ్బు తాకడం మందే తప్పు.
ఎప్పుడైనా డబ్బులు తాగకూడదు మనం, దాకిన డబ్బులు తాకాం కాబట్టి ఇప్పుడు వాళ్ళు చులకనైపోయాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేసిన తప్పుకి ఆ గ్రామంలో ఉన్న రైతులందరూ బలైపోతున్నారు. కొన్ని వందల కుటుంబాలు నడి రోడ్డు మీద పడ్డాయి ఈరోజు. వాళ్ళని ఆదుకునే నాదుడు లేడు, పట్టించుకున్న అధికారు లేడు. ఎవరన్నా గ్రామ సభలను పెడితే ఆ గ్రామంలో ఉన్న రైతులు మొత్తం అడ్డం తిరుగుతున్నారు. అయినా సరే భూసేకరణ చేస్తాం, మీరు భూమి ఇవ్వాల్సిందే, గ్రామాన్ని వదిలి బయటికి వెళ్ళిపోవాల్సిందని చెప్పి అధికారుల నోటి నుంచి వస్తున్న మాట అది. ఇక రాష్ట్రంలో ఉన్న చిన్న చిన్న కమ్యూనిస్ట్ పార్టీలు మొత్తం ఆ గ్రామానికి వచ్చి వాళ్ళకి మద్దతు పలికారు. ఎవరిని మద్దతు మద్దతు పలికినా ఆడ ఉపయోగం ఉంది? ఆ పైన ఉన్న ఒత్తిడి ఈ గ్రామం బలి. నేను ఒకటే చెప్తున్నా, ఎంతోమంది కూటమి పార్టీకి భజన చేస్తున్నారు. మొన్న ఎన్నికలప్పుడు కూడా కూటమి పార్టీని అధికారంలో తీసడానికి రాత్రి పగలు కష్టపడ్డారు. ఈరోజు కూటమి పార్టీకి భజన చేసే ఛానల్స్లో కూడా కరేడు గ్రామాన్ని సేవ్ చేయండి, కాపాడండి, కరేడు గ్రామానికి రక్షణగా నిలబడండి అని చెప్పి చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. అయితే ఇప్పుడు మరి ముఖ్యంగా ఇంకోటి చెప్పుకోవాలండి మీకు, ఈ కరేడు గ్రామంలో భూసేకరణ మొదలు పెడుతున్నారన్నప్పటి నుంచి కరేడు గ్రామంలో ఉన్న రైతులు మొత్తం హైవే రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయడం మొదలుపెట్టారు. మరి ముఖ్యంగా ఒకటి చెప్తున్నా, ఈయన పేరేంది, గుండు సూది అనే ఉన్నారుగా సీను గారు, ఈ కరేడు గ్రామంలో ఈ ఈ సంఘటన జరిగి కనీసం పదిహేను రోజులైంది. పదిహేను రోజుల నుంచి ప్రతిరోజు ఆయన ఛానల్లో ఒక వీడియో పెడుతున్నాడు. ప్రతిరోజు అంటే ఒక పదిహేను వీడియోలు పెట్టాడు. ఈయన వీడియోలు పెడుతుంది కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా పెడుతున్నాడా, లేదా కరేడు ప్రాంతంలో ఉన్న రైతులకు అనుకూలంగా పెడుతున్నాడా? బాగా ఆలోచించండి. ఆయన చెప్పే కంటెంట్ ఏ విధంగా ఉందంటే కరేడు ప్రాంత ప్రజల్ని ఆయన ట్రాప్లో తీసుకుంటున్నాడు. అర్థమవుతుందా? ఆయన మాయ మాటలు చెప్పి కరేడులో ఉన్న ప్రజల్ని పూర్తిగా అధికారులు మీకు ఏ విధంగా చెప్తే మీరు ఆ విధంగా పాటించండి, అధికారులకు అనుకూలంగా మీరు స్పందించండి, మీరు తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకుండా అధికారులు వ్యతిరేకంగా ధర్నాలు చేయబోకండి అని చెప్పి గుండు సూది గారు మాట్లాడడం జరుగుతుంది. చాలా బాధాకరం. ఒకసారి గుండు సూది సీను గారు, మీది పెద్ద ఛానల్, మీరు ఒక కంటెంట్ చేస్తున్నప్పుడు కరేడు గ్రామం వచ్చి అక్కడున్న రైతుల సమస్యలు అడిగి తెలుసుకుని ఆడ ఎంత పెద్ద అన్యాయం జరుగుతుంది, ఎంత పెద్ద కుట్ర జరుగుతుంది, ఎన్ని వేల ఎకరాలు భూసేకరణ చేస్తున్నారు అనేది ఒకసారి తెలుసుకొని మీ ఛానల్ అనలైజ్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే కరేడు ప్రాంతంలో కొన్ని వేల కుటుంబాలు పేద కుటుంబ పేద కుటుంబాలు చెందిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు వాళ్ళందరూ ఎటుపోతారు? ఎంతో కష్టపడి కూలినాలు చేసుకొని ఒక రేకుల రూము, ఒక చిన్న స్లాపు, రెండు మూడు రూములు కట్టుకున్న ఇల్లులు ఉన్నాయి. ఈరోజు వాళ్ళందరూ నడి రోడ్డు మీదకి వచ్చి చంటి పిల్లల్ని వేసుకుని ఎటు వెళ్ళిపోవాలా?
బాగా ఆలోచించండి. చాలామంది వాళ్ళ గ్రామంలో టీడీపీ జెండా పట్టుకోవడానికి ఏ ఒక్కరు ముందుకు రాకపోతే ఆ గ్రామంలో చాలామంది ముందుకొచ్చి టీడీపీ జెండా పట్టుకున్న రోజులండి. జనసేన పార్టీ జెండా మోయడానికి ఏ ఒక్క కార్యకర్త ముందుకు రాకపోతే ఆ గ్రామంలో ఉన్న యువత యువకులు ముందుకొచ్చి జనసేన పార్టీ జెండా మోసిన రోజులు ఉన్నాయి. కందుకూరు నియోజకవర్గంలో భారీ మెజార్టీ రావాలి ఎవరికన్నా అంటే ఫస్ట్ కరేడు గ్రామం పోయి ఎన్నికల ప్రచారం మొదలు పెడతారు. కరేడు గ్రామంలో ఎన్నికల ప్రచారం మొదలు పెడితే ఆడ భారీ మెజార్టీ సాధించవచ్చు. ఆడ ఓట్ బ్యాంక్ ఎక్కువైతే ఇంకా వేరే మండలాల్లో తక్కువ వచ్చినా సరే కరేడులో కవర్ అయిపోద్దని చెప్పి ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి బాగా వాళ్ళ దృష్టిలో ఉంది. చాలామంది ఎమ్మెల్యేలు కూడా ఫస్ట్ ఎన్నికల ప్రచారం ఉన్నప్పుడు కరేడు పోతారు, ఎందుకంటే ఆడ ఓటు బ్యాంకింగ్ ఎక్కువ ఉంది కాబట్టి. నేను ఒకటే చెప్తున్నా, నాకు అవకాశం కానీ ఉంటే టైం కుదిరితే హండ్రెడ్ పర్సెంట్ కరేడు గ్రామానికి వస్తా. ఎవరైతే కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఎనలైజ్ చెప్తున్నారో చెప్పండి, తప్పులేదు. అంటే మీ అభిప్రాయం మీది, మీ ప్రేమలు మీయి. కానీ ఒకటి ఆలోచించుకోండి, ఈరోజు కరేడు గ్రామానికి పెద్ద ముప్పు వచ్చింది. రేపటి రోజు మన గ్రామానికి వస్తే బాగా ఆలోచించండి. ఈరోజు నేను ఒక చెట్టు కింద ఉండి చెప్తున్నా, సీను గారు ఒక ఆఫీస్ రూమ్లో ఉండి చెప్తున్నాడు, లేదా ఇంకొంతమంది కొంతమంది వాళ్ళ ఎక్కడెక్కడ వాళ్ళ న్యూస్ ఛానల్స్లో ఉండి చెప్తున్నారు, ఏది పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు. అయితే ఒకవేళ మీ ఆఫీస్ మీదకే, మీ ఆఫీస్ ఎక్కడైతే ఉందో అక్కడ ఖాళీ చేసేయండి, మేము ఒక సాఫ్ట్వేర్ కంపెనీ స్థాపించాలి అని చెప్పి మీ ఆఫీస్ని ఖాళీ చేపిస్తే మీరు ఖాళీ చేస్తారా? పోనీ మీ గ్రామం మీదకి వచ్చి మీ మీ ఇల్లు ఖాళీ చేయండి, ఆ విలేజ్లో ఒక హార్డ్వేర్ కంపెనీ పెట్టాలంటే మీరు గ్రామం ఖాళీ చేసి వెళ్ళిపోతారా? ఏ ఒక్కరు కూడా వెళ్ళరు. ఎందుకు తెలుసా? మనకు పుట్టి పెరిగింది మన గ్రామాన్ని మనం వదులుకోలేము. ఎందుకంటే మన తాతలు ముత్తాతలు ఎన్నో కష్టాలు పడి వేరే వాళ్ళ దగ్గర బానిస బతుకులు బతికి కష్టపడి సాధించిన పొలం అది. ఈరోజు మన తాతలు మన చేతులు పెట్టిపోతే దాన్ని మనం కాపాడుకోవాలి. ఇష్టానుసారంగా అధికార పార్టీకి మనం దారాగతం చేస్తే ఏమొచ్చింది? ఈరోజు ఒక ఇండో సోలార్ కంపెనీ వాడు స్థాపించుకుంటున్నాడు, వాడు కోట్లు సంపాదించుకుంటాడు రేపు రోజున మన ల్యాండ్ మీద. ఏది సంవత్సరానికి మూడు పంటలు పడిన ల్యాండ్ మీద కోట్లు సంపాదిస్తాడు. మన బతుకులు ఏం కావాలి? పది లక్షలు ఇస్తాడు ఒక మహా అయితే ఒక ఇల్లు ఖాళీ చేస్తే పది లక్షలు అయిపోవడానికి ఎంత టైం పట్టిద్ది? నిమిషం చాలు. అదే పది లక్షలు మనం సంపాదించుకోవాలంటే ఎన్ని సంవత్సరాలు పట్టిద్ది? ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు కేవలం కూటమి ప్రభుత్వం ఇండో సోలార్ కంపెనీ దగ్గర డబ్బులు దాకింది. డబ్బులు తీసుకోవడం వల్ల ఇండో సోలార్ కంపెనీ వాళ్ళని ఒకటే డిమాండ్ చేస్తున్నారు, మాకు ఇమీడియట్గా ల్యాండ్ కావాలి, అది కూడా కరేడులోనే కావాలి. ఎందుకు? ఆల్రెడీ సోలార్ కంపెనీ ఒకటి చేవూరులో పెట్టారు. చేవూరుకి ఈ కరేడుకి పెద్ద దూరం లేదు, మహా అయితే పదిహేను కిలోమీటర్లు ఇరవై లోపే ఉంది. షార్ట్ కట్లు కూడా వెళ్ళిపోవచ్చు.
అయితే వీళ్ళ ప్లాన్ ఒకటే, రెండు బ్రాంచ్లు ఒకటిక్కడే కానీ ఉంటే వీళ్ళ బిజినెస్ ఎక్కువగా అభివృద్ధి చేసుకోవచ్చు. మరి ముఖ్యంగా ఏంటంటే సింగరాయకొండ టౌన్ కరేడు గ్రామానికి చాలా దగ్గర. సింగరాయకొండ టౌన్ చుట్టుపక్కల ప్రాంతంలో చాలా ఇండస్ట్రీలు ఉన్నాయి. ఇక ఇండస్ట్రీల పరంగా అన్ని దగ్గరలో ఉంటాయి అన్ని కంపెనీలు. అలా ఆలోచించుకొని ఇండో సోలార్ కంపెనీ పెద్ద ప్లాన్ వేశాడు. ఓకే, మీరు సుమారు ఒక కంపెనీ స్థాపించుకోండి. నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఒక వంద ఎకరాలు తీసుకోండి, వంద ఎకరాలు చాలు. ఎంత పెద్ద కంపెనీ కడితే మీరు మహా అయితే, లేదంటే ఒక ఐదు వందల ఎకరాలు తీసుకోండి. ఈరోజు తొమ్మిది వేల ఎకరాలా? అది ఎంత పెద్ద కంపెనీ అంటే బహుశా నాకు తెలిసి విజయవాడలో కట్టవలసిన రాజధాని కరేడులో ఏమైనా కడతారా? అట్లా కొంత మనోళ్ళు చెప్పేది చూస్తుంటే ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, కరేడు గ్రామ ప్రజలకి ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా సరే హండ్రెడ్ పర్సెంట్ మన MPC MEDIA తరఫున వచ్చి మీ అందరూ సపోర్ట్గా నిలబడతాం. ఈరోజు మేము మేబీ మేము చాలా దూరంగా ఉన్నాం, కరేడు గ్రామానికి రాలేకపోవచ్చు, అర్థమవుతుందా? కరేడు గ్రామ ప్రజలకి మన ఛానల్ నుంచి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫైట్ చేయండి, మీ భూములు మీరు కాపాడుకోండి. మీకు పూర్తి స్థాయిలో అన్యాయం జరుగుతున్నప్పుడు, బలవంతంగా లాక్కుంటున్నప్పుడు మీరు అధికార పార్టీని నిలదీసి అడగండి, తప్పు లేదు. బాగా మీకు అన్యాయం జరుగుతుందిరా, ఇక మీ మీ పొలాలు, మీరు పండించే పొలాలు మీ చేతుల నుంచి వెళ్ళిపోతున్నాయి, లాక్కుంటున్నారన్న సమయంలో హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్రంలో ఉన్న మీడియా వ్యవస్థ మొత్తం దిగి రావాలా. కరేడు గ్రామానికి మీడియా వ్యవస్థ ఎందుకు పోవట్లేదు? మీడియా చనిపోయిందా? కరేడు గ్రామం కనిపించట్లేదు మీకు? నేను ఒకటే ప్రశ్నిస్తున్నా మీడియా సోదరులను కూడా, మీరు అనలైజ్ చేయండి. రాష్ట్రంలో ప్రజలకు అన్యాయం జరుగుతున్నప్పుడు, రైతులకి అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు వాటి గురించి కూడా చూపించండి. మీకు నచ్చిన కంటెంట్, మీకు నచ్చిన పార్టీకి మీరు భజన చేసుకుంటూ పోతే పార్టీలు నమ్ముకున్న రైతులు ఈరోజు నేలపాలు చేసిన పంటను నేలపాలు చేస్తున్నారు. కష్టపడి వాళ్ళ తాతల ముత్తాతలు సంపాదించిన పొలాలు కూడా ఏదో కంపెనీకి దారాఘాతం చేయాల్సి వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మన MPC MEDIA తరఫున కరేడు గ్రామ ప్రజలకి ఒక భరోసా ఇస్తున్నా, మీరందరూ ధైర్యంగా ఉండండి. తప్పకుండా మీ గ్రామానికి నేను వస్తా. మేబీ అవకాశంగా ఉంటే ఈరోజు మీ గ్రామం వస్తా, లేదంటే ఒక టూ త్రీ డేస్ తర్వాతైనా బా ఒక ప్లాన్ చేసుకొని మీ గ్రామం వచ్చి మీ గ్రామంలో ఉన్న రైతులతో కూడా మాట్లాడి ఆ గ్రామంలో పండుతున్న సంవత్సరానికి రెండు మూడు పంటల్ని కూడా మన ఫాలోవర్స్ కూడా చూపించదలుచుకున్నా. మేబీ ఈ వీడియో ఎవరికన్నా ఇబ్బంది అనిపిస్తే క్షమించండి. Thank you.